యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్ఛామి త్వాం ద్రష్టుమహం తథైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో భవ విశ్వమూర్తే. ఓ శ్రీకృష్ణమూర్తి, నేను నిన్ను మునుపటి వలనే, అంటే ఇంతకు పూర్వం వలె కిరీటము గద చక్రము చేత ధరిస్తే ఏ విధంగా ఉంటావో ఆ విధంగా చూడాలని అనుకుంటున్నాను. అనేక హస్తములు కలిగిన వాడా, జగద్రూప, నాలుగు భుజములు గల ఆ పూర్వరూపమునే మళ్ళీ ధరించు అని అర్జునుడు ప్రార్థిస్తున్నాడు. ఈ శ్లోకంలో ఒక అనుమానం వస్తుంది. అదేంటంటే, భగవానుణ్ణి అర్జునుడు చతుర్భుజాలతో పూర్వం చూసినట్లే తెలుస్తోంది. అయితే ఎప్పుడు చూశాడు? ఈ అధ్యాయంలో నలభై ఒకటి నలభై రెండు శ్లోకాలలో అర్జునుడు భగవానుతో నిన్ను సామాన్య సఖుడిగా భావించి నీతో పరిహాసాలు చేశాను, నన్ను క్షమించు అన్నాడు. చతుర్భుజాలతో ఉన్నవాడైతే ఆ విధంగా ఉన్నటువంటి అతను చూసినట్లయితే అలా అతను అలా పరిహాసమాడు కదా, కనుక అటువంటి ఆకారం ఇంతకు ముందు చూడలేదు. ఈ విధంగా పరస్పరము విరుద్ధములైన రెండు భావాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. అయితే వాటికి ఈ విధంగా సమాధానం చెప్పవచ్చు. ఒకటి, విశ్వరూపం చూపించటానికి ముందు ప్రారంభంలో భగవానుడు సంతోషంతో తన చతుర్భుజాకారాన్ని చూపించి మొదట్లో చూపించి ఉండవచ్చు. రెండవది, దేవకీదేవి యొక్క గర్భంలో జన్మించినప్పుడు శంఖ చక్ర గదాది చిహ్నములు ఉండేవని, అది చూ అది చాలా ప్రసన్నమైన రూపంగా ఉండేదని అర్జునుడు విని ఉండవచ్చు. ఎప్పుడైతే అందుకే పుట్టేటప్పుడే చతుర్భుజాలు శంఖు చక్రములు అని చెప్పిన అన్నమయ్య కూడా కీర్తిస్తాడు. అటువంటి చిహ్నములు శ్రీకృష్ణుణ్ణి మొత్తం చతుర్భుజాకార నాలుగు భుజాలతో ఉన్నట్లుగా విని ఉండవచ్చు. అది ప్రసన్న రూపంగా ఉండి ఉండవచ్చు. అటువంటి అర్జునుని యొక్క అభ్యర్థన విని శ్రీకృష్ణుడు తన విశ్వరూపం యొక్క మహిమను తెలియజేస్తాడు. వ్యక్తుల వలె జయంతిని జరుపుకునేటువంటి భాగ్యం గీతా గ్రంథానికి కలిగింది. ఆ గ్రంథానికి ఉన్న వైశిష్ట్యం వలననే అటువంటి అపూర్వ గౌరవం లభించింది. శ్రీకృష్ణ భగవానుడు రణరంగంలో అర్జునుడికి గీతోపదేశం చేసిన సుదినము మార్గశిర శుద్ధ ఏకాదశి. అందుకే ఈ రోజును ఆ రోజును గీతా జయంతిగా జరుపుకుంటున్నాం. శ్రీరామనవమి, శ్రీకృష్ణాష్టమి, బుద్ధ జయంతి అవి జరుపుకోవడం తెలుసు. అలాగే దత్తాత్రేయ జయంతి, శంకర జయంతి లాంటి ఉత్సవాలు ఎలా జరుపుకుంటామో అలాగే గ్రంథరాజ గ్రంథరాజమైనటువంటి గీత యొక్క జయంతిని గీతా జయంతి అని జరుపుకుంటూ ఉంటాం. భగవంతునిచే బోధింపబడిన అమరవాణి గీత.
నరనారాయణుల తపఃఫలము గీత. సర్వమత సాంప్రదాయాలని కలిగి ఉంది. గీత ఒక కల్పవృక్షం లాంటిది. అయితే స్వర్గంలో కల్పవృక్షాలు, కామధేనువులు ఐహిక సుఖాలను మాత్రమే ఇస్తాయి. కానీ ఈ గీతా కల్పవృక్షం మాత్రము మోక్షస్థితిని కలిగిస్తుంది. వేదాలు, ఉపనిషత్తుల యొక్క సారం భగవద్గీత. బ్రహ్మజ్ఞానము, వేద విజ్ఞానము చూసి మనం నేర్చుకునే చాలా సులభ సాహిత్యం ద్వారా శ్రీకృష్ణుడు లోకానికి అందించేసిన మహోపకారం చేశాడు. అంటే ఆ ఉపనిషత్తులన్నీ అందరూ చదవచ్చు, చదవలేకపోవచ్చు. వాటన్నిటి యొక్క సారమే భగవద్గీత. కలికాలంలో ధర్మం ఒకే పాదంలో నడుస్తుందని తెలిసి ఆ భగవానుడు అద్భుతమైన ఈ గీతను మనకు అందించాడు. భగవద్గీత కేవలము కృష్ణార్జున సంభాషణ కాదు, ప్రతి వ్యక్తి యొక్క మనస్సులోనూ నిరంతరము జరిగే సంభాషణే. పద్దెనిమిది అధ్యాయములతో కూడిన భగవద్గీతను ఎవరైతే చదివి అర్థం చేసుకుని ఆచరిస్తారో వారికి ఎటువంటి కష్టములు ఉండవు. మానవుని దేవునిగా మార్చివేయగల శక్తి, స్తోమత గీతకున్నాయి. అందువలననే సామాన్యుడైన అర్జునుడు మహాత్ముడయ్యాడు. కనుక అటువంటి భగవద్గీత నిరంతరం పారాయణ చేయడం ఎంతైనా శ్రేయస్కరం. అంత చదవలేకపోయినా చివరకు రోజు ఒక్క శ్లోకం నేర్చుకున్నా మళ్ళీ మనకి వచ్చేటువంటి ఒక ఒక నియమం పెట్టుకుని ఒక గీతా జయంతి నుంచి మళ్ళీ గీతా జయంతి నాటికి మూడు వందల అరవై ఐదు శ్లోకాలు నోటికి వచ్చేస్తాయి. ఈ విధంగా మనం చేస్తున్నటువంటి ఒక ప్రయత్నమే ఈ గీతా వాహిని అనేటువంటి గ్రూప్లో ఇప్పటికీ మనం ఇంచుమించుగా పది అధ్యాయాలు పూర్తి చేసుకుని పదకొండో అధ్యాయం చివరికి వచ్చేసాం. ఎవరైతే గీత వింటారో, చదువుతారో వాళ్ళకి అనేక శుభాలు కలుగుతాయి. కనుక అందరూ గీతను చదివి అర్థం చేసుకుని మననం చేసుకోవడం ఎంతైనా శ్రేయస్కరం. జై గురుదత్త.